శరవణాస్లో రవ్వ కేసరి చాలా స్పెషల్ అండి. సో ఆ టైప్లో ఎలా తయారు చేయాలో చూపెడుతున్నాను. సో నేనైతే ఒక కప్ రవ్వ కేసరి చేస్తున్నాను. సో నేను ముక్కాలు కప్పు నెయ్యి తీసుకున్నాను. అందులో కొన్ని జీడి పలుకులు వేసుకొని వేపుకుందాం. అందులోనే కిస్మిస్ కూడా యాడ్ చేసుకోండి. మీరు చాలా టైప్లో రవ్వ కేసరి చేసి ఉంటారు, బట్ అవన్నీ వదిలేయండి. ఈ ఈ టైప్లో ఒకసారి తయారు చేసి చూడండి, టేస్ట్ అయితే ఇంకా మీరు వదిలిపెట్టరు. చూడండి, కిస్మిస్ ఇలా కొంచెం ఉబ్బిన తర్వాత ఇందులోనే మనం బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇది చాలా లో ఫ్లేమ్లో నిదానంగా బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా రోస్ట్ చేసుకుందాం. సో నిదానంగా కొంచెం లో ఫ్లేమ్లో ఓపికతో కొంచెం ఎర్రదాలు వచ్చేంత వరకు ఇలా మనం ఇందులో రోస్ట్ చేసుకుందాం. చూడండి, ఇలా లో ఫ్లేమ్లో బాగా దోరగా వేపుకున్న తర్వాత మనం ఒక కప్ రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో మనం ఎప్పుడు కూడా కేసరిలో చల్లటి నీళ్ళు పోస్తే ఏమవుతుందంటే నోటికి తగులుతూ చుట్టుకుపోయినట్లు అయిపోతుంది. సో బాగా మనం కాచి కాచుకున్న వాటర్ని ఇందులో యాడ్ చేసుకుందాం. అప్పుడు మనకి రవ్వ రవ్వగా చాలా స్మూత్గా అండ్ లంప్స్ లేకుండా ముద్దలు కట్టకుండా మనకి రవ్వ కేసరి చాలా అంటే చాలా రుచిగా తయారు చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఇందులో త్రీ కప్స్ వేడి నీటిని యాడ్ చేసుకుందాం. సో ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వేడి నీటిని యాడ్ చేసుకున్నాను. చూసారా, ఉండలు కట్టకుండా ఎంత చక్కగా మిక్స్ అయిపోతుందో. ఇలా మనం వేడి నీళ్ళు పోసిన ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఇలా దగ్గరగా ముద్దగా వస్తుంది. సో ఈ సమయంలో మనం ఒకటిన్నర కప్పు చక్కెరని యాడ్ చేసుకుందాం. చక్కెర వేసిన తర్వాత కూడా జ చక్కెర బాగా కరిగి ముద్దగా వచ్చిన తర్వాత ఇలా బాగా చక్కెర వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. చూసారా, మనకి రవ్వకి రవ్వకి అసలు అంటుకోకుండా ముద్దలు కట్టకుండా ఎంత చక్కగా అంటే అంత చక్కగా మనకి టెక్స్చర్తో రవ్వ రెడీ అయిపోతుంది.
ఇలా చక్కెర బాగా కరిగిపోయిన తర్వాత కొంచెం ఒక హాఫ్ చిటికెడు ఫుడ్ కలర్ కొని యాడ్ చేసుకుని, చూసారా, ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సో ఇలా మనం ఫుడ్ కలర్ని మిక్స్ చేసుకోవాలి. అమ్మవారికి ఎరుపు కేసరి అంటే చాలా ఇష్టం. సో నేనైతే ఎరుపు కేసరి చేస్తున్నాను. మీ మీకు ఇష్టమైన కలర్ మీరు ఆప్షనల్గా యాడ్ చేసుకోవచ్చు. సో ఇందులోనే నేను యాలకుల పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. అంతేనండి. సో నేనైతే నార్మల్గా ఇప్పుడు ఇంకొకసారి పర్ఫెక్ట్ కొలతలు చెప్పేస్తున్నాను. సో ఈ పర్ఫెక్ట్ కొలతలతో కనుక మీరు రవ్వ కేసరి తయారు చేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. సో ఒక కప్పు రవ్వ కేసరి రవ్వ, ఒక కప్పు నెయ్యి, వన్ అండ్ హాఫ్ కప్ చక్కెర అండ్ మూడు కప్పుల వేడి నీళ్ళు. సో ఇలా మీరు తయారు చేసుకున్నారు అని అంటే చూడండి టెక్స్చర్ ఎంత చక్కగా ఎంత డెలీషియస్గా ఉంటుంది అని అంటే టేస్ట్ చేస్తే కానీ మీరు ఎక్స్పీరియన్స్ చేయలేరు. సో నేను ఫస్ట్ ముక్కాల కప్పు తీసుకున్నాను నెయ్యి, మిగిలిన పావు కప్పు కాలు కప్పు ఇందులో యాడ్ చేసేస్తున్నాను ఇప్పుడు నెయ్యి. సో ఫైనల్లీ మిగిలిన కాలు కప్పు షుగర్ నెయ్యిని ఇదే షుగర్ బౌల్లో వేసేసాను. చూడండి పైన ఇలా మిగిలిన నెయ్యిని యాడ్ చేసేసుకున్నాను. సో ఫైనల్లీ ఎంటైర్గా టోటలీ టోటలీ నేను ఒక కప్ మాత్రమే యాడ్ చేశానని మాత్రం మర్చిపోకండి. సో ఇలా మనం నెయ్యి వేసిన తర్వాత ఇంకొకసారి తిప్పేసి అమ్మవారికి ఒక్కసారి సర్వ్ చేద్దాం. సో ఇంటిల్లపాది ప్రసాదం టేస్ట్ చేయండి. సో ఎలా ఉందో ఒక్కసారి నాకు మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe to my channel Andhrapilla_Nellore jilla. మరొక వీడియోతో అంతవరకు మళ్ళీ కలుద్దాం. Bye bye.